అందరికీ నమస్తే, welcome back to అమ్మ చేతి రుచులు. ఇవాల్టి స్పైసీ రెసిపీ ఆనియన్ కుర్మా. చపాతీలోకి, రోటీలోకి కారం కారంగా, ఘాటు ఘాటుగా భలే ఉంటుంది. బై the way, ఇన్స్టాలో ఫాలో అవ్వడం మర్చిపోకండి. కడాయిలో 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అందులో 2 ఉల్లిపాయ చీలికలు వేసి పచ్చివాసన పోయే విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆల్మోస్ట్ 60% ఫ్రై అయ్యాక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్లో 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు వేసి చిటపటలాడనివ్వండి. దీనిలో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. 4 నుంచి 5 పచ్చిమిర్చి చీల్చి వేసుకోండి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. సన్నటి సెగ మీద వేయించుకోండి. దీనిలో 1 స్పూన్ వరకు అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. 2 మీడియం సైజ్ టమాటాల గుజ్జును వేసుకోండి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్ని వేసుకోవాలి. 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ కారం వేసుకోవాలి. అడుగు పట్టకుండా గరిటెతో కలుపుకోవాలి. 100 ml water వేసుకొని 4 నుంచి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
3 స్పూన్ల పెరుగు వేసి మొత్తం కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్ కుర్మాలోకి చపాతీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం 3 కప్పుల గోధుమ పిండి తీసుకొని 1 స్పూన్ సాల్ట్, 2 స్పూన్ల పల్లీ నూనె లేదా నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా పాలు ఇంకా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని మిక్స్ చేసుకోవాలి. పాలు వేసుకోవడం వలన చపాతీ సాఫ్ట్ అండ్ స్మూత్గా ఉంటుంది. Thank you for watching. మరిన్ని టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం అమ్మ చేతి రుచులను సబ్స్క్రైబ్ చేసుకోండి.